Mini world cup అని పిలుచుకునే ఛాంపియన్స్ ట్రోఫీని టీమిండియా అయితే తనదైన స్టైల్లో మొదలుపెట్టేసింది. బంగ్లాదేశ్తో జరిగిన మొదటి మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది టీమిండియా. మన ప్రిన్స్ Shubman గిల్ ఆడుతుంటే అంతకంటే ఏం కావాలండి. చాలా సొగసుగా అసలేమాత్రం బలం ఉపయోగిస్తున్నాడా లేదా అన్నట్లు కంప్లీట్ టెక్నిక్తో అలా అలా మళ్ళీ సెంచరీ బాదేశాడు యువరాజు. ఇంగ్లాండ్ మీద ఆడిన మూడు వన్డేల్లోనూ రెండు హాఫ్ సెంచరీలు, ఓ సెంచరీ బాది ఫుల్ ఫామ్లో ఛాంపియన్స్ ట్రోఫీలో అడుగుపెట్టిన గిల్ దాన్ని అద్భుతంగా కంటిన్యూ చేస్తున్నాడు. బంగ్లాదేశ్ విసిరిన రెండు వందల ఇరవై తొమ్మిది పరుగులను చేస్ చేస్తూ నూట ఇరవై ఐదు బంతుల్లో సెంచరీ బాదేసి తన కెరీర్లో ఎనిమిదవ వన్డే సెంచరీని కంప్లీట్ చేశాడు గిల్. లాస్ట్ నాలుగు వన్డేల్లో రెండు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి గిల్ కంటే అర్థం చేసుకోండి ఏ రేంజ్లో ఫామ్లో ఉన్నాడో. రెండు వేల పంతొమ్మిది తర్వాత బంతుల పరంగా ఇదే స్లోయెస్ట్ సెంచరీ అయినా చాలా చాలా వాల్యుబుల్ ఇన్నింగ్స్ ఆడాడు ఇవాళ గిల్. అసలు బంగ్లా పుల్లు విసిరిన టార్గెట్ చేజింగ్ను చాలా ఆసక్తికరంగా మొదలుపెట్టింది టీమిండియా. దీనికి రీజన్ మన సెల్ఫ్లెస్ కెప్టెన్ రోహిత్ శర్మ గురించే చెప్పుకోవాలి. ఆయనకు హాఫ్ సెంచరీలు కొట్టాలని, సెంచరీలు చేసి రికార్డులు పెంచుకోవాలని లేదనే తరహా బ్యాటింగ్నే మళ్ళీ ఆడుతున్నాడు ఈ టోర్నమెంట్లో కూడా. ముప్పై ఆరు బాల్స్లోనే నలభై ఒక్క పరుగులు చేసి తస్కిన్ అహ్మద్ బౌలింగ్లో క్యాచ్ అవుట్ అయిపోయాడు. కానీ లేదంటే లాంగ్ ఇన్నింగ్స్ ఆడేవాడే. ఆ ఇంటెన్షన్ అలా ఉంది హిట్మ్యాన్ని చూస్తుంటే. రోహిత్ అవుట్ అయ్యాక వచ్చిన మన కింగ్ క్రీజ్లో సెటిల్ అవ్వడానికైతే చాలా టైమే తీసుకున్నాడు. ముప్పై ఎనిమిది బాల్స్ ఆడి ఒక ఫోర్తో ఇరవై రెండు పరుగులు కొట్టాడు విరాట్ కోహ్లీ. సరే లైన్లోకి వస్తున్నాడా మెల్లగా అన్న టైంలో out side off stump ball ఆడి మళ్ళీ పాయింట్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు విరాట్. తర్వాత వచ్చిన శ్రేయస్, అక్షర్ పటేల్ అవుట్ అవడంతో ఏదో తేడా కొడుతోంది సీనా అన్న టైంలో దిగాడు మన mister dependable Rahul Dravid, sorry K L Rahul. చాలా మంచి ఇన్నింగ్స్ ఆడాడు. ఓవైపుకి గిల్కి స్ట్రైక్ రొటేట్ చేస్తూనే ఓ ఫోరు రెండు సిక్సులతో చూడచక్కని షాట్లు ఆడాడు రాహుల్. నలభై ఒక్క పరుగులతో నాటౌట్గా నిలవడమే కాదు, టీమిండియాకు ఆరు వికెట్ల విజయాన్ని అందించడంలో క్రూషియల్ రోల్ పోషించాడు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ను తౌఫిక్ హృదయ్ సెంచరీ, జకీర్ అలీ హాఫ్ సెంచరీతో రెండు చేతులతో ఆదుకున్నారు. ఫలితంగా రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేసింది బంగ్లాదేశ్. వాస్తవానికి ముప్పై ఐదు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయినా ఆ ఇద్దరు మంచి కంబ్యాక్ ఇవ్వడంతో పాటు మంచి స్కోర్ పెట్టారు బోర్డు మీద. అండ్ టీమిండియాను కూడా ఆ స్కోర్తో బాగానే ఇబ్బంది పెట్టారు కూడా. ఇక మన speed gun Shami I C C tournament అంటే నా టాలెంట్ను ఆపలేనురా అన్నట్లు మరోసారి ఐదు వికెట్లు తన ఖాతాలో వేసుకుంటే, ముద్దుల వీరుడు హర్షిత్ రాణా మూడు వికెట్లు, త్రుట్లో హ్యాట్రిక్ మిస్ అయిన అక్షర్ పటేల్ రెండు వికెట్లు తీసుకున్నాడు. ఇక ఇండియాకు నెక్స్ట్ మ్యాచ్ తెలుసుగా, అస్సలు సిసలు మ్యాచ్ ఈ నెల ఇరవై మూడున ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరగనుంది. ఆ రోజు మాత్రం దుమ్ము దుమారం, సుమ్ము సుమారం. అప్పటి వరకు ABP Desam and stump mic with Harsha follow అవుతూ ఉండండి. Champions trophy match updates అని ఎప్పటికప్పుడు మనం షేర్ చేసుకుంటూ ఉందాం. అదిరిపోయే మ్యాచ్ల మీద మీ ఫీలింగ్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. Thanks for listening.